ఆదిలాబాద్ పై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరాల జల్లు కురిపించారు. జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానంటూ ప్రకటించారు. ఇంద్రవెల్లి వేదికగా జిల్లాను దత్తత తీసుకుంటున్నట్లు ప్రకటించారు. నాగోబా ఆలయ అభివృద్ధికి ఏడు కోట్ల మేర నిధులు కేటాయిస్తున్నామన్నారు. ఇదే సమయంలో స్వయం సహాయక సంఘాలకు పూర్వవైభవం తెస్తామంటూ సభా వేదికగా ప్రకటించారు. ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో జిల్లాకు కలిగిన ప్రయోజనాలపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి వసీం అందించడానికి సిద్ధంగా ఉన్నారు. వసీం, చెప్పండి, జిల్లాలో ముఖ్యమంత్రి పర్యటన ఎలా సాగింది? జిల్లాపై ముఖ్యమంత్రి ఎలాంటి వరాలు జల్లు కురిపించారు? వసీం.
రవి, నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదిలాబాద్ జిల్లాలో పర్యటించారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారిగా జిల్లా పర్యటన ప్రారంభించిన ముఖ్యమంత్రి ఆదిలాబాద్ జిల్లా కెస్లాపూర్ నాగోబా గిరిజన ఆరాధ్య దైవమైన నాగోబా ఆలయంలో సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అక్కడే పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. నాగోబా దర్బార్ హాల్లో మహిళా సంఘాలతో ముఖాముఖి కార్యక్రమాన్ని చేపట్టారు. మహిళల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మహిళా మహిళా సభ్యులకు అరవై కోట్ల బ్యాంకు రుణాల చెక్కులను అందజేశారు. అక్కడి నుంచి ఇంద్రవెల్లి చేరుకున్న ముఖ్యమంత్రి ఇంద్రవెల్లి అమరవీరుల స్తూపం వద్ద నివాళులు అర్పించారు. అక్కడే స్మృతి వనాన్ని ప్రారంభించారు. అక్కడి నుంచి పంతొమ్మిది వందల ఎనభైలో ఇంద్రవెల్లి పోరాటంలో మరణించిన ఇరవై ఏడు మంది అమరవీరుల కుటుంబాలకు ఇళ్ల స్థలాలతో పాటు వారికి రుణ గృహాలకు రుణ సౌకర్యం కల్పించారు. అక్కడి నుంచి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు, కాంగ్రెస్ సీనియర్ నేతలతో కలిసి బహిరంగ సభలో పాల్గొన్నారు. తెలంగాణ పునర్నిర్మాణ సభ పేరుతో నిర్వహించిన ఈ బహిరంగ సభలో భారీ సంఖ్యలో జనం హాజరయ్యారు.
రైట్ వసీం వసీం అంటే ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలపై స్థానిక ప్రజలు ఎలా రియాక్ట్ అవుతున్నారు?
ఈ సందర్భంగా ముఖ్యంగా వెనుకబడిన ఆదిలాబాద్ జిల్లా పట్ల ముఖ్యమంత్రి సానుకూలంగా పెద్ద ఎత్తున వరాలు కల్పించడం పట్ల జిల్లా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఆదివాసీ గ్రామాల్లో అరవై కోట్ల వ్యయంతో తాగునీటి సౌకర్యం కల్పించడంతో పాటు నాగోబా ఆలయ అభివృద్ధికి ఏడు కోట్లు ప్రకటించడం, అదే అదేవిధంగా నాగోబా నుంచి ఇంద్రవెల్లి వరకు ముప్పై నాలుగు కోట్లతో రహదారి నిర్మించడం పట్ల ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
రైట్ వసీం వసీం ఇంకొక ముఖ్యమైన హామీ కూడా ఇచ్చారు. జిల్లాను దత్తత తీసుకుంటున్నట్లు ప్రకటించడంపై అక్కడ స్పందన ఎలా ఉంది?
ఆ ముఖ్యంగా గత ఇరవై ట్వంటీ ట్వంటీ వన్ లో ముఖ్యమంత్రి ఆగస్టు తొమ్మిదిన పిసిసి అధ్యక్షుని హోదాలో ఆదిలాబాద్ జిల్లా నాగోబా ఆలయాన్ని సందర్శించారు. అప్పుడు ఇచ్చిన హామీ ప్రకారం ముఖ్యమంత్రి ఆదిలాబాద్ జిల్లాను దత్తత తీసుకొని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడంతో పాటు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రాజెక్టులన్నింటినీ, పెండింగ్ ప్రాజెక్టులన్నింటినీ పూర్తి చేసి జిల్లాను సస్యశ్యామలం చేస్తామని ప్రకటించడం పట్ల జిల్లా ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. రవి.
Right, thank you Waseem.